కూడా గురుదేవ మీకు నమస్కరించవచ్చునా అని అడిగి మొక్కాలి. పొంగ పొంగనే కాళ్ళ మీద పడితే మూతి పందిరేనిక పడతా నేను. నేనేమో ఒక మైకంలో పోతుట. అర్థమైందా? అయితే భగవత్ సన్నిధిలో దేవతా క్షేత్రంలో ఎక్కడైతే సత్యంగల్ల తల్లులు ఉంటారో, సత్యంగల్ల దేవుళ్ళు ఉంటారో, అన్ని దేవాలయాల్లో పవిత్రత ఉంటుంది, సత్యం ఉంటుందని మాత్రం అనుకోకండి, అది మూఢత్వం. ఎక్కడ నిత్యము ధూపదీప నైవేద్యాదులు సలుపుతుంటారో, ఎక్కడ వేదఘోష జరుగుతుంటుందో, ఎక్కడ సత్పురుషులైనటువంటి సాధువులు భ్రమిస్తారో, ఎక్కడ గోవులు సంచరించునో, ఎక్కడ ప్రతిరోజు ద్రిబిళీకృతమైనటువంటి అఖండ జ్యోతులు ప్రజ్వరిల్లుతాయో అది సాక్షిభూతమైన ప్రత్యక్ష దేవస్థానం, ప్రత్యక్ష దేవుళ్ళు ఉంటారు అక్కడ. ఆ ప్రదేశంలో మానవ మాతృడు ఎవరు కూడా ఆశీర్వదించడానికి అర్హత లేదు. ఈ ప్రదేశంలో ఆది ఆశీర్వదించవలసిన హక్కు, అర్హత జగదంబలకే ఉన్నది. అటువంటిది ఈ గుళ్ళో మీరు నా కాలు మొక్కరాదు. ఆలయ మర్యాదకు అమ్మలకి ఇది ఒక్క ఆ తల్లులను కించపరిచినట్లయితే నేనెవరినయ్యా వాళ్ళ ముందర ఆశీర్వదించనికే? నేను ఎంతటోన్ని? ప్రధానమంత్రి ముందల పిఏ సిగ్నేచర్ పెడతాడు, పెడతాడా? ఆ కడప దాటి బయటకు వస్తే ఆ బుర్జలు నిలబెట్టి మొక్కుర్రి. ఆ బుర్జ ఉంది పగల, ఆ బుర్జలు నిలబెట్టి మొక్కుర్రి. మీరు దొర్లుర్రి, నన్ను దొర్లుర్రి ఆ బుర్జల. నవ్వకండి, it's a serious matter. మీరు అంటారు గురు, మీరు గురువులు కదా గురుదేవా అంటే, అవు నేను గురువునే, నేను కాదంటే నేను కాదనలే. గురువుకు విలువైందో తెలుసా? మీరు నాకు కనిపిస్తలేరు, ఈ ఫోకస్ కండ్లకు పడింది. గురువుకు విలువైంది తెలుసా? సనులు సేపులు వస్తే, పొదుగు సేపులు వస్తే తల్లికి అర్థమవుతుంది, బిడ్డకు అర్థమవుతుంది. యజమానితో పనిలే. మీరేంది, మీ రాతలేంది, మీ కర్మలేందో నాకు తెలుసు. అట్లాని ఏడ్చుకుంటూ వస్తున్నాము, నటిస్తున్నాము, మాకు కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఊ ఆ ఈ ఊ అని ఏడిస్తే మీకు పరవశించిపోవడానికి రైట్స్ లేవు. మీ నటనను మేము నమ్మం, మా క్లారిటీ మాకుంటుంది. ధర్మశాస్త్రాలు ఏమున్నా తెలుసా? ఆకలితో ఉన్నవాన్ని, ఆవేశంతో ఉన్నవాన్ని, ఆనందంతో ఉన్నవాన్ని నమ్మొద్దు. వీటన్నిటికన్నా అతీతుడైన వాడిని నమ్మమని ఉన్నది. మిమ్మల్ని మేము నమ్ముతాం. అబ్బో అయ్యో, ఓం నమ శివాయ. ఇక పడుకుందాము, ఆకలి అవుతుంది, అన్నం తిందాము. మరేమన్నా కబుర్లుంటే తరువాయి భాగంలో మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? మాట్లాడుకుందామా? ఎందుకు ఒక బుర్రపాడు? ఏ ఆగయా, ఏం కాపు చేస్తున్నావు ఆగు. ఎందుకు మాట్లాడుకోవడం, పని లేక టైంపాస్. ఇదివరకు తిని ఒక కూరుకన్న తీస్తుంట్రి కదా.
చాలా రోజుల తర్వాత చక్కటి ఇన్ఫర్మేషను, ప్రసంగము.
చాలా రోజుల తర్వాత చక్కటి
అన్ని రోజులు చెప్పారు.
సంతోషం. ఇది మీ అనుభూతి. మీ అనుభూతికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను, ఆశీర్వాదం కూడా ఇస్తున్నాను. కానీ ఈ అనుభూతికి ఆశీర్వచనానికి ఒక విలువ ఉండాలి కదా. ఆ విలువ ఆచరణ ద్వారా వస్తుంది. మీ అందరి వెనక సీసీ కెమెరాలు పెడతా, చూస్తా ఎవరెవరితో మీరు కొనుక్కుంటున్నారు, ఎవరెవరికి గిరాకీ చేస్తున్నారు, ఎవరెవరితో మీరు ఏం మాట్లాడుతున్నారని నేను చూస్తాను. చూడు, ఇప్పటి నుంచి నేను మళ్ళా మీకు నేను జరాగు మీ అందరికీ ఫోన్లు చేస్తా. వెంగయ్య గారు మీరు ఏడ కొనుక్కుంటున్నారని ఫోన్ చేస్తా, నమ్మరా?
నమ్ముతాం గురు, నమ్ముతాం.
సరే, మీకు ఫోన్ చేస్తాను, మీరు అందరికి సాక్ష్యం చెప్పండి వీడియోలో. అందరికి ఫోన్ చేయడానికి నాతో టైం లేదు.
అవును గురు, అవును
I'm very busy now, so busy. మొన్న మాననీయ కలెక్టర్ గారు ఫోన్ చేశారట, నేను ఫోన్ ఎత్తలేదట. Adithya parasri swamy collector phone చేస్తే కూడా ఎత్తాడా అంట. I'm sorry, నేనున్న నా పరిస్థితిలో నేను చూడలేదు, దానికి నేనేం చేయగలను? వెనకటికి దయ్యాలు దయ్యాలు వచ్చి పొలిమేరలో కొట్లాడినామంట, అట్లయింది ఆడ పరిస్థితి. ఇప్పుడు ఆడ ఫోన్లు చేసిన వాళ్ళతో ఫోన్లు మాట్లాడాలి, ఆడ సెట్టింగ్ చేయాలా? అది కదా పరిస్థితి. ఇట్లా పది మంది కూర్చుంటారు, వాళ్ళ ముందు మాటికి హలో, ఆ చెప్పమ్మా, ఆ బాగున్నావా, ఆ తల్లి తల్లి ఓకే తల్లి అంటే మీరేమనుకుంటారు? ఈ స్వామికి ఏడవైన భక్తుల గోలనే, ఏడవైన ఇదే గోల నాకు అనుకోరా అనుకోరా?
అనుకుంటారు.
అందుకే మీరు కూడా చాలామంది మధ్యలో మా రామరెడ్డి గారిని శివ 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 మా దాయకరెడ్డి గారిని అంటున్నారంట, ఆ మీరు ఫోన్ ఎత్తారు, మీ గురువు గారు ఫోన్ ఎత్తారు, మీరు అందుబాటులో లేరు, ఆడికి వస్తే పట్టించుకోరు అంటారంట. ఎవరిని ఎవడు పట్టించుకుంటాడు, ఎవరికి ఎవడైతాడు? పిచ్చి మాటలు కాకపోతే మీకు చక్కటి దేవాలయ రూపకల్పన చేసి ఇచ్చాం మా తపస్సుతో. అనుభవించండి, ఆస్వాదించండి. తోడుకపోరి, ఎంత కావాలి ఇంటూ తోడుకపోరి. తోడుకపోరి అంటే డబ్బులు బంగారు కాదు, పుణ్యం తోడుకపోరి. పుణ్యం లేని సంపద నిలబడదు. నువ్వు కోటి రూపాయలు సంపాదించు, ఇడుపుకి ఎనికెంత పుణ్యం అదిగితేనే లక్ష్మి నీ ఇంట్లో కాలు పెడుతుంది, నీ కలికుండల చేతద్దుతుంది. ఈపున ఎనికెంత పుణ్యం ఉంటేనే నీ మాయముంత ముక్కవోదు, నీ వంశం నెగులుతుంది, నీ ఇంట్లో సంపద నిలబడుతుంది. ఎవడిచ్చిన జన్మ, ఎవడు ఏనుడు తెచ్చుకున్నారు మీరు ఇవన్నీ? పుణ్యం ప్రధానం. అందుకే పుణ్యక్షేత్రాలు అన్నారు. ధనక్షేత్రాలు, డబ్బు క్షేత్రాలు, వ్యాపార క్షేత్రాలు అనలేరు. అన్నారా? చాలా గొప్ప క్షేత్రం అంబాత్రయ క్షేత్రం, సామాన్యమైంది కాదు. ఈనాడు చర్చ జరగాలి ఈ క్షేత్రం మీద, డిబేట్లు జరగాలి, కానీ ఎవరు మాట్లాడతలేరు ఎందుకేమో. నిజం మాట్లాడుతున్నారా? మాట్లాడండి, నేను వస్తా డిబేట్కి. స్వస్తి. ఇక భోంచేసుకొని పడుకోండి. ఉదయం స్నానం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని దీపాలు వెలిగించుకొని ప్రదక్షిణ చేసుకొని అమ్మతో ఏమన్నా మొరపెట్టుకొని ద్వారం బయట కూర్చుంటే ద్వారం కాడ నెంబర్లు వేసి ఇస్తారు దాయకరెడ్డి, ఒకటి రెండు మూడు నంబర్లు. అట్లని నంబర్ల కాసపడి ముందు ముందే కూర్చునేరు. ఇవన్నీ చేసుకున్న వాళ్ళే కూర్చున్నారు ఆడ.
మేము దీపాలు పెట్టాం, కొబ్బరికాయలు పెట్టాం, డైరెక్ట్ ఆడ కూర్చుంటాం, ఆడ బుర్ర తింటామంటే ముగ్గురమ్మలకి ఒకరికి రెండు కండ్లు, మూడు రెంట్ల ఆరు కండ్లు. ఆరు కండ్లను తప్పించుకొని ఉండగలవా? అది మర్చిపోకుర్రి. ఈ దేశ ఈ దేవాలయానికి ఒక ప్రతిష్టాత్మకమైన ధర్మం ఉన్నది. ఏంటో తెలుసా? ఇక్కడ గోవు పేడతో దీపం వెలిగించిన వాళ్లకు చాలా శుభం జరుగుతుంది. ఇక్కడ దేవాలయం చుట్టూ పసుపు బండారు చల్లిన వాళ్లకు బంధానం ఏర్పడుతుంది. మీ ఇంటికి రక్ష, మీ జన్మకు రక్ష. ఇక్కడ కొబ్బరికాయ కొడితే అమ్మవారికి ఆహుతి పోతే, ముగ్గురమ్మలకు ఆహుతి పోతే, మహాకాళికి ఆహుతి మీకు ప్రొటెక్షన్, లక్ష్మికి ఆహుతి ధన సంపదకు మీకు ఒక సిద్ధి, సరస్వతికి ఆహుతి పోతే పరిపూర్ణమైన జ్ఞానం, విద్వత్తు, తెలివి, తేటలు, బుద్ధి, కుశలత, చదువు, ఇవి మీకు ఇస్తున్న మెటీరియల్స్ అక్కడ. ఈ మధ్యన మా దాయకరెడ్డి అంటాడు, గురుదేవా జనాలు వచ్చి ముందర కూర్చుంటారు కానీ దీపం పెట్టరు, టెంకాయ కొట్టరు, ఏం చేయలే గురుదేవా అంటే, పోనీ ఏ గంగలో పోయేటోళ్ళు ఆ గంగలో పోనీ విడిచిపెట్టా అంట నేనైతే.
ప్రదక్షిణ చేయడానికి కూడా రాదు.
చూడండి,
ప్రదక్షిణ చేయడానికి కూడా రాదు.
తొందరపాటు చేయొద్దు, ఏమరపాటు చేయొద్దు. నిజముగా జగదంబల కృపను మీరు పొంది వచ్చి నా ముందర కూర్చుంటే నేను ఇట్లా చూస్తేనే మీ పనులు అయిపోవాలి. ఎందుకంటే ఆడ ఎనర్జీ ఎక్కువ తీసుకొచ్చేటారు మీరు. By co recommendation for me అంతే. మీరేమో తెచ్చి నాణ్యత మీద పడేస్తారంతా. నా తాళం చేయిలు ఆడుండయి, మీకు తెలియదు. <laughs> నిజమే అబ్బా, మీకు తెలియదు. నా తాళం చేయిలు అని ఉండే. అమ్మ ఏమన్నది, ఒరేయ్ నీవు సామాన్యుడవు కాదురా, నీ ఎడమ ఎడమకాలు మోకాలకు పుట్టుమచ్చుంది, నీ ఎడమకాలకు పుట్టుమచ్చుంది, నువ్వు జాంబవంతుని అంశంలో పుట్టినోడవురా, నీ ఎడమ చేయి సిటికెనేలకు పుట్టుమచ్చుంది, నీవు శుక్రాచార్యుని అంశంలో పుట్టినోడవురా, నిన్ను కానీ ఇట్టిడిస్తే లోకంనంత ఇది చేస్తావు కొడుకా అని గుంజుకునే ఈ కింద పెట్ట. ఇది వాస్తవం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. అందుకే మీరు అమ్మని సేవించుకోండి. నేనుంటా, నేను ఎక్కడ పోను. ఒకవేళ అమ్మ జర నిదానం చేస్తే ఒక రో వారం కన్నా మీ ఇంటికి రావచ్చు, నెలకు రావచ్చు, రెండు నెలలకు రావచ్చు. ఆ గురువుగారు టైం ఇచ్చారు మా ఇంటికి రాలేదు అంట మొన్న ఒక ఆయమ రామరెడ్డి మీద జగడం పెట్టుకున్నదంట పాపం. <laughs> పాపము ఆ స్వామి వచ్చి ధర్మం కీడ ఉండి నా డేట్లు నా టైము మంచి చెడ్డ నాకు గుర్తు చేస్తున్నాడు. నాకున్న వైరాగ్యంగా గుర్తు పెట్టుకుంటా నా పాడు ఇంతో అంతో గుర్తు చేస్తున్నాడు. గురువుగారు టైం ఇచ్చి రాలేదంటదంట. అయ్యో ఒక రోజు లేట్ అవుతుంది, ఏమైంది? మీ ఇంటికి వస్తా, మీ ఫంక్షన్లకు వస్తా, మీకు అందరికి సమయం ఇయ్యనికనే ఈ కడజాతిలో నన్ను మెచ్చుండు భగవంతుడు. లేకుంటే ఏ బ్రాహ్మణుల కుటుంబంలో పుడుతుంటినో, ఒకవేళ పుట్టితే కూడా నియమాలు ఉంటుండే కదా. అందరికీ పనికొచ్చే వ్యక్తి వ్యక్తిని కాబట్టి నేను ఏడ ఉమ్మేలాడు ఉమ్మిచ్చిండు భగవంతుడు. నేను మీకోసమే. మళ్ళీ అన్ని విలువలను అన్ని వేషాలు వేయించిండు, ఆకలి చూపించిండు, దూప చూపించిండు, కష్టం చూపించిండు, చేతుకు దెబ్బ తాకింది, కాళ్ళకు దెబ్బ తాకింది, ముండ్లు గుచ్చినాయి, ఎండ వాన అన్నీ చూసిన మిమ్మల్ని అర్థం చేసుకునే గుణం నాకు రావాలని.
అర్థమవుతుందా? గురువు గారిని అంత ఈజీగా అంచనా వేసుకోవద్దు. స్వస్తి, శివార్పణమస్తు. అందరూ చల్లగా ఉండండి, వెళ్ళి భోంచేసుకోండి. చేసుకోండి.